మనం ఈ కాఫీ పళ్ళు ఏరేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా అయితే ఏరాలి. ఉడకబెట్టి తింటే నిజంగా చాలా బాగుంటుంది. సమ్మగా పడుకొని ఉంది. పుల్లగున్నాయి అంబలైతే. ఇటువంటిది ఉండాలన్నమాట కాఫీ చెట్లోనే.
హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే కాఫీ పళ్ళు ఏరడానికని మా కాఫీ తోటకి వెళ్తున్నాం. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకైతే తప్పక నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను మోస్తున్నాను కదా, ఇదైతే మధ్యాహ్నం ఆకలేస్తే అంబలు తాగడానికని తీసుకెళ్తున్నాం.
ఫ్రెండ్స్, మేమైతే కాఫీ పళ్ళు ఏరడానికి అనేసి మా కాఫీ తోటకైతే వెళ్తున్నాము. చూడండి, ఇదిగో ఈ చిన్న కేరేజ్లో అయితే అంబలు పట్టుకొని ఉన్నాం అనమాట. మేమైతే ఎక్కువగా మధ్యాహ్నం పూట అయితే అన్నం కన్నా అంబలు అయితే ఎక్కువ తాగుతుంటాం అనమాట. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాం. ఫ్రెండ్స్, నేనైతే ఆ చింతపల్లి సైడ్ అయితే వెళ్ళాను. 2 డేస్ అయితే అటు ట్రిప్ వేయడం వల్ల మేము ఇద్దరు కలిసి అయితే వీడియో తీయలేకపోయాము. సో అటుకాసి తీసిన వీడియోస్ కూడా కొన్ని అప్లోడ్ చేశాను. ఆధార్ కార్డు లేని జీవితం అనేసి మన ట్రైబ్స్ గురించి అయితే వీడియో తీస్తున్నాను. మీరు చూడండి, తప్పకుండా మాకైతే సపోర్ట్ చేయండి. ఇలానే మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తుంటాము. అదిగో చూడండి, మీకైతే ఇది ఒకటి చూపిస్తాము. ఏమంటారు మన భాషలో?
కుచ్చపెడక.
కుచ్చపెడక.
ఫ్రెండ్స్, ఇది మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే తెలియదు తెలుగుతో ఏంటంటారో కూడా.
ఉడకబెట్టి తింటే నిజంగా చాలా బాగుంటుంది. మేమైతే ప్రతిసారి వీడియోలో చూసి ఉంటారు, ప్రతిసారి నేనైతే పచ్చిదే తింటుంటాను అనమాట. నీకు ఇష్టమేనా పచ్చి చిన్నడా?
ఇష్టమే, కానీ
అవును, ఎప్పుడైనా ఉడకబెట్టి తిందాం అనేసి అనుకున్నాం కదా.
ఇంకా అవ్వలేదు కదా.
ఇంకా అవ్వలేదు. మేము ఇప్పుడు తింటున్నది మనిషి ఏంది కాదనమాట, పక్క వాళ్ళది. అలా వెళ్తున్నప్పుడు దొంగ వేసి తినేస్తుంటాం మెల్లగా.
రే, అలా అంటే నిజంగా దొంగలు అనేస్తారా?
నడిచాం కదా, అలసిపోయామన్నమాట. సో కాసేపు ఇక్కడ రెస్ట్ తీసుకొని ఇంకా మా ప్రయాణం అయితే మొదలు పెడతాం కాఫీ తోటకి. సో మేమైతే రెస్ట్ తీసుకొని అయితే మళ్ళీ బయలుదేరామన్నమాట. ఫ్రెండ్స్, ఇదిగో చూడండి కాఫీ తోట అనమాట. ఇది మంది కాదు, ఇది మా తమ్ముడు వాళ్ళది. మంది కొద్దిగా ముందుకైతే వెళ్ళాలి. మనమైతే దగ్గర వచ్చాము. ఈ బ్యాక్ సైడ్ కనిపిస్తున్న కాఫీ తోట మా తమ్ముడు వాళ్ళది అనమాట. ఆల్రెడీగా మా అమ్మ వాళ్ళైతే ముందే వెళ్ళేసి కాఫీ పళ్ళు అయితే తీసేస్తున్నారు. మేమైతే కొద్దిగా లేట్గా వెళ్తున్నాము. ఫ్రెండ్స్, అదిగో చూడండి, ఇదిగనమాట మా కాఫీ తోట. అక్కడైతే వెళ్తున్నాం. దోమలు మాత్రం మామూలుగా ఉండవు, లోపలైతే ఇచ్చి పడేస్తాయి.
ఇదిగో చూడండి, ముందున ఉంది కదా, అదే మన కాఫీ తోట అనమాట. ఇప్పుడు ఇక్కడే మనం అయితే ఏరుతాము. పురుగా సమ్మగా పడుకొని ఉంది. ఇదిగో చూడండి, ఈ కవర్లు ఉన్నాయి కదా, ఆ ఏరైన కాఫీ పళ్ళు అయితే ఇక్కడ కూడబెడతామన్నమాట. మా అమ్మ వాళ్ళు అయితే ముందే తీసుకొచ్చి కవర్లు పెట్టేస్తున్నారు. ఆ లోపల ఎక్కడో ఏరుతున్నారు. నీకొకటి, నాకొకటి. ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, చాలా బాగా పండు ఉంది. చూడండి, ఇదిగో లోపల బీన్స్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇవైతే చూడండి, ఇంకా పచ్చిగా ఉన్నాయి. ఇవి అయితే కొన్ని చెట్లు అయితే పండలేదన్నమాట. కొన్ని అయితే మొత్తం పండిపోయినాయి, కొన్ని అయితే ఇలాగ పగిలిపోతున్నాయి అనమాట. ఇదిగో చూడండి, ఇదిగో ఎక్కువ పండిన తర్వాత ఇలాగ పగిలిపోతాయి. బాగా పండినవి ఈరోజు ఏరేద్దామనేసి వచ్చాము. కొన్ని అయితే పండని ఉంటాయి కదా, చూడండి ఇలాగ ఉన్నాయి కదా. ఇదిగో ఇలాంటివి కొన్ని వదిలేసి ఉంటాము. ఇది తెగిపోకుండా అయితే మనం కాఫీ పళ్ళు అయితే ఏరాలి. ఈ విధంగా రావాలి కాఫీ పళ్ళు అయితే. ఎందుకంటే ఇది కూడా విరిగిపోయింది అనుకో, నెక్స్ట్ ఇయర్కి కాఫీ అనేది రాదనమాట. సో మనం ఈ కాఫీ పళ్ళు ఏరేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా అయితే ఏరాలి. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే రావాలి. ఇటువంటిది ఉండాలన్నమాట కాఫీ చెట్లోనే. ఇప్పుడైతే మధ్యాహ్నం 1 గంట అయితే అయింది. మేము తీసుకొచ్చిన అంబలి అయితే తాగుదామనేసి కూర్చున్నాము. వచ్చిందా?
తీయు.
పట్టు కిందకి.
Okay, okay.
ఇస్తే చూపించు.
పట్టుకోరా.
ఫ్రెండ్స్ చూడండి, ఇది రాగి మాల్ట్ అనమాట, అంబలి. పుల్లగున్నాయి అంబలి అయితే. సో ఇప్పుడైతే అంబలి కొద్దిగా తాగేసి మళ్ళీ కొద్దిగా ఏరేసి మనం అయితే ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటికే దోమలు కుట్టి కుట్టి చంపేస్తున్నాయి అనమాట.
ఫ్రెండ్స్, ఇదే అనమాట ఇవాళ సేకరించిన కాఫీ. ఇప్పుడైతే మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సాయంత్రం అయితే 4 గంటలు అయితే అవుతుంది. మేము సేకరించిన కాఫీ అయితే ఇంటికైతే తీసుకెళ్తున్నాము. ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మాకైతే సపోర్ట్ చేయండి. Thank you.